నేను అనుకుంటా ఉన్నాను. నా మేయర్ పదవికి ఈరోజు నేను రిజైన్ చేయబోతా ఉన్నాను. నేను కలెక్టర్ గారికి ఇప్పుడే లెటర్ కూడా పంపిస్తా ఉన్నాను. ఇన్ని అవమానాలు చరిత్రలో ఏ మేయరు ఏ చైర్మన్ కూడా చవి చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడకూడదని చెప్పేసి నేను కోరుకుంటాము. ఎందుకంటే ఇది ఒక సపరేట్ బాడీ, లోకల్ బాడీస్ అనేది. రాష్ట్ర ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ ఉండి కూడా ఇన్ని అవమానాలు ఎదుర్కొన్నాను. కనీసం నా సిబ్బంది కనీసం నాకు ఆఫీస్కి వెళ్తే కనీసం ఆఫీసులో తలుపు తీసేటువంటి పరిస్థితి కూడా లేదు నాకు. ఇక నేను ఆ కుర్చీలో కూర్చోవడానికి నా మనసు పూర్తిగా అంగీకరించేటువంటి పరిస్థితి లేదు. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇంకోటి కూడా చెప్తా ఉన్నా. రేపు 17వ తారీఖు స్టాండింగ్ కమిటీ సమావేశంతో పాటు 16వ తారీఖు అంటే రేపు ఆదివారం పివికే నాయుడు కూరగాయల మార్కెట్కి సంబంధించి ఒక సమావేశం పెట్టాలని అని చెప్పేసి కౌన్సిల్ హాల్లో దానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు రాబోతా ఉన్నారని తెలిసింది. ఏదో నాకున్నటువంటి కొంతమేర సమాచారం మేరకు ఏదో పివికే నాయుడు కూరగాయల మార్కెట్ యొక్క పేరు మార్చాలి, కొంత దాన్ని డిజైన్ మార్చాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి సమాచారం నాకు తెలిసింది. నేను మేయర్ పదవి రిజైన్ చేస్తా ఉన్నాను, కానీ గుంటూరు నగర ప్రజలకి అండగా ఉన్న విషయంలో ఎప్పుడు ముందుంటానని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే సుదీర్ఘంగా 3 పర్యాయాలు కార్పొరేటర్గా, 15 సంవత్సరాల పాటు కార్పొరేటర్గా చేశా, ఫ్లోర్ లీడర్గా చేశా. గుంటూరు పలు సమస్యల మీద నాకు అవగాహన ఉంది. పలు ప్రాంతాల మీద ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద నాకు పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి రేపు జరిగేటువంటి పివికే నాయుడు కూరగాయల మార్కెట్ సమావేశంలో పివికే నాయుడు అనేటువంటి పేరుని వాళ్ళు మార్చాలి అనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. ఆ బిల్డింగ్ యొక్క నమూనాను కూడా మార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ బిల్డింగ్ లో కొన్ని దశాబ్దాల కాలం నుంచి సుమారు 360 మంది పైచిలుకు వ్యాపారస్తులు కూరగాయలు అమ్ముకొని వివిధ వ్యాపారస్తులు చేసుకుంటా ఉన్నారు. గత ప్రభుత్వంలో కానీ గత పాలకవర్గంలో కానీ వాళ్ళకి 360 మందికి షాపులు లాటరీ పద్ధతి ద్వారా ఇస్తామని చెప్పేసి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ హామీ ఇచ్చి ఉన్నారు. ఈ రెండింటి విషయంలో ఎక్కడైనా సరే తేడా వస్తే మొట్టమొదటగా రోడ్డు మీదకి వచ్చి కూర్చునేటువంటిది నేనే అని చెప్పేసి కూడా రేపు జరిగినటువంటి సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నటువంటి మంత్రి గారికి, శాసనసభ్యులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను కూడా.
వాళ్ళకి 360 మందికి వాళ్ళకి ఇచ్చేటువంటి షాపులు కేటాయింపు విషయంలో కానీ, ఆ పివికే నాయుడు కూరగాయల మార్కెట్ యొక్క పేరు మార్పు విషయంలో కానీ ఎక్కడన్నా సరే ఏమన్నా తప్పిదాలు జరిగితే మొట్టమొదటిగా వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళ తరపున పోరాటం చేసేది నేను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తూ, మేయర్ పదవి రిజైన్ చేస్తాను తప్పితే నేను ఎక్కడా కూడా ప్రజల పక్షాన నిలబడతాను, ప్రజలకు అండగా ఉంటాను. గుంటూరు నగర అభివృద్ధి విషయంలో, ఎందుకంటే ఎవరు మేయర్ అవుతారో తెలియదు నాకు, తప్పకుండా తప్పకుండా అభివృద్ధి విషయంలో పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా చెప్తూ, నాకు సహకరించినటువంటి, ఎందుకంటే నేను మేయర్గా కూర్చోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అప్పుడు ఉన్నటువంటి 46 మంది కార్పొరేటర్లకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా 4 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి 9 మంది కార్పొరేటర్లు కావచ్చు, జనసేన పార్టీలో ఉన్నటువంటి 2 కార్పొరేటర్లు కావచ్చు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ అనురాధ మేడం గారు కానీ, నిశాంత్ గారు కానీ, కీర్తి గారు కానీ, కింది స్థాయి సిబ్బంది వరకు అందరికి కూడా ఈ 4 సంవత్సరాల పాటు నాకు సహకరించినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తూ, గుంటూరు నగర ప్రజలకు, మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది అందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాను అని చెప్పేసి కూడా చెప్తూ సెలవు తీసుకుంటాను.
సార్, ఎన్నో బెదిరింపులు.